మూడు పోయిందా లేదా దేవునికి కన్నా మాకు నాకైతే తెలియదు అన్న.
ఉమ్,
కానీ నేను ఏమంటున్నా అంటే వీళ్ళు మన మీద బతుకుతున్నప్పుడు సార్ మీరు వీళ్ళ ముక్కులు విండేసి వీళ్ళ వీళ్ళని తీసేస్తే వీళ్ళ వీళ్ళు ఇచ్చే కమిషన్ వీడు ఇప్పుడు వీడు ముప్పై వీడు ముప్పై వీడు ముప్పై తొంభై రూపాయలు ఇచ్చింది అనుకో అన్న, వీళ్ళు హండ్రెడ్ రూపీస్ చేస్తే నీకు ముప్పై రూపాయలు వేస్తారు అంటే మనకు ముస్లిం ముప్పై రూపాయలు వేస్తారు.
ఉమ్,
మూడు వందల రూపాయల తొంభై రూపాయలు ఇస్తే ఏం లాభం అన్న?
ఉమ్,
ఇంకా రెండు వందల పది రూపాయలు మనకే లాస్ కదన్న.
ఉమ్,
అదే మన గవర్నమెంట్ మన యాప్ తెస్తే ఈ మూడు వందల రూపాయలు మన చేతులు ఉంటాయి, మన జనాలకు ఖర్చు అవుతాయి, మన మన సోదరులకు గవర్నమెంట్లో ఏంటి మెడిసిన్లకు కానీ, మన గవర్నమెంట్ ఆదాయాలకు కానీ, ఆపత్తులు ఉన్న వాళ్ళకి ఆపత్తులు కానీ, సీఎం ఫండ్గా కానీ ప్రతి ఒక్కరికి అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఈ ఇంకో కొత్త యాప్లో ఏమేమి కావాలన్నా అంటే S O S O SOS అని ఒక ఆప్షన్ ఉంటుంది అన్న, అంటే ఎమర్జెన్సీ ఆప్షన్ ఉంటుంది.
ఉమ్, ఎమర్జెన్సీ. ఉమ్,
పోలీస్ వాళ్ళకి అవతల పోలీస్ సార్ వాళ్ళకు వెళ్ళిపోతుంది, ఆఫీస్కి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో దాన్ని ఎంబడే స్పందించాలి.
ఉమ్,
ఇంకొకటి అక్కడ అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లకు కూడా రావాలి. అది అది వస్తే ఆటో డ్రైవర్కి ఏమైనా ఆపత్తులు ఉన్నా ఆదుకోవాల్సి వస్తుంది. అదే కస్టమర్ ఏమైనా ఆపత్తులు ఉన్నా ఆదుకోవాల్సి వస్తుంది. మీరు పెట్టిరు కదా సార్ ఏమని my auto safe అని స్టిక్కర్స్ ఉంటాయి, అడొక స్కానర్ ఉంటుంది, అడొక స్కానర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆటో డ్రైవర్ ఏమైనా తప్పు చేసి ఆ స్కాన్ ఆ scan code Q R code scan చేసి ఆడ కంప్లైంట్ రేట్ చేస్తే వాడు ఎక్కడ తిరుగుతున్నాడు వాని డీటెయిల్స్ ఏందో డ్రైవర్ తెలుస్తాయి అన్న.
ఉమ్, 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 ఉమ్,
అట్లా ఈ యాప్లో తీసుకురండి, మాకు సేఫ్టీ ఉంటుంది, కస్టమర్కి సేఫ్టీ ఉంటుంది, మీకు పని కూడా సులువు అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
అది చెప్తున్నా, గవర్నమెంట్ వల్లనే అవుతుంది అన్న.
చాలా మంది ఇప్పటికి ఇప్పటికి అసలు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇట్లా చాలా మంది అంటారు మొత్తం అసలు
ఏది చేయాలన్నా గవర్నమెంట్
చాయ్ ఉండన్న ఇప్పుడు పదిహేను రూపాయలు అన్న చాయ్, ప్లేటు పూరి ఐదు రూపాయలు అన్న, ఇప్పుడు ముప్పై రూపాయలు అన్న. విలేజ్లలో చెప్తున్నా, హైదరాబాద్లో యాభై అన్న, యాభై అరవై ఉంది, పెంచుతలేదు.
ఈ అన్ని రేట్లు పెరిగినాయి కానీ అసలు ఓలా ఊబర్ రేట్లు మాత్రం పె- పెరుగుతలేవు.
రూపాయి చాయ్ ఇరవై రూపాయలు చేసినప్పుడు నువ్వు ఇరవై రెండు రూపాయలు ఇచ్చేది అమౌంట్ నువ్వు ఇంకో ఐదో పదో పెంచాలి.
ఇప్పుడు ఉమ్, పన్నెండు రూపాయలు ఎందుకు ఇస్తున్నారు? ఉమ్,
నువ్వు పెంచకపోగా సగంలో సగం తీసేసుకోమైంది.
ఉమ్.
ఇంకేం చేయలే మేము, ఏం చేయలే చెప్పాలి, నువ్వే చెప్పాలి. మేము మాకు చెప్పడానికి కూడా మాటలు వస్తలేవన్నా వీళ్ళని.
ఈ Ola uber rapido వీళ్ళందరూ ఎట్లా అంటే ఇప్పుడు స్టార్టింగ్ జియో సిమ్ వాడు ఎట్లయితే ఫ్రీగా మొత్తం అన్ని ఎట్లా ఇచ్చిండో we- we- మొత్తం ఇడిగి ఇట్లాగా స్టార్టింగ్ ఇచ్చిండు.
సేమ్ అదే క్యాచ్ చేస్తారు వీళ్ళు కూడా దాన్ని క్యాచ్
ఇప్పుడు ఎట్లయితే జియో సిమ్ మోడ్ అసలు వందల వందల
ఫస్ట్ ఇన్సెంట్ ఇచ్చిండు కదా మనకు.
జియో
రీఛార్జ్ ఎట్లయితే మన దగ్గర నుంచి తీసుకుంటుండో ఇప్పుడు ఇడిగి ఇట్లాగా అదే చేస్తుండు. ఇప్పుడు
జియో సిమ్ మోడు స్టార్టింగ్ నూట యాభై రూపాయలు రీఛార్జ్ పెట్టిండి, ఫస్ట్ ఫ్రీ, తర్వాత వంద వన్ ఫిఫ్టీ వచ్చింది, తర్వాత టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ, ఇప్పుడు త్రీ హండ్రెడ్ దాటిపోయి త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలంటే ఫోన్పే నుంచి అయితే రెండు రూపాయలు.
ఫ్రీగానే ఇచ్చిండే స్టార్టింగ్ ఫ్రీయే. గట్టిగా గుంజుతుండే ఆడు కూడా. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు పోయిందా లేదా దేవునికి కన్నా మాకు నాకైతే తెలియదు అన్న.
ఉమ్,
కానీ నేను ఏమంటున్నా అంటే వీళ్ళు మన మీద బతుకుతున్నప్పుడు సార్ మీరు వీళ్ళ ముక్కులు విండేసి వీళ్ళ వీళ్ళని తీసేస్తే వీళ్ళ వీళ్ళు ఇచ్చే కమిషన్ వీడు ఇప్పుడు వీడు ముప్పై వీడు ముప్పై వీడు ముప్పై తొంభై రూపాయలు ఇచ్చింది అనుకో అన్న, వీళ్ళు హండ్రెడ్ రూపీస్ చేస్తే నీకు ముప్పై రూపాయలు వేస్తారు అంటే మనకు ముస్లిం ముప్పై రూపాయలు వేస్తారు.
ఉమ్,
మూడు వందల రూపాయల తొంభై రూపాయలు ఇస్తే ఏం లాభం అన్న?
ఉమ్,
ఇంకా రెండు వందల పది రూపాయలు మనకే లాస్ కదన్న.
ఉమ్,
అదే మన గవర్నమెంట్ మన యాప్ తెస్తే ఈ మూడు వందల రూపాయలు మన చేతులు ఉంటాయి, మన జనాలకు ఖర్చు అవుతాయి, మన మన సోదరులకు గవర్నమెంట్లో ఏంటి మెడిసిన్లకు కానీ, మన గవర్నమెంట్ ఆదాయాలకు కానీ, ఆపత్తులు ఉన్న వాళ్ళకి ఆపత్తులు కానీ, సీఎం ఫండ్గా కానీ ప్రతి ఒక్కరికి అవుతుంది.
ఉమ్,
ఇంకోటి ఈ ఇంకో కొత్త యాప్లో ఏమేమి కావాలన్నా అంటే ఎస్ఓ ఎస్ఓ ఎస్ఓఎస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది అన్న, అంటే ఎమర్జెన్సీ ఆప్షన్ ఉంటుంది.
ఉమ్, ఎమర్జెన్సీ. ఉమ్,
పోలీస్ వాళ్ళకి అవతల పోలీస్ సార్ వాళ్ళకు వెళ్ళిపోతుంది, ఆఫీస్కి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో దాన్ని ఎంబడే స్పందించాలి.
ఉమ్,
ఇంకొకటి అక్కడ అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లకు కూడా రావాలి. అది అది వస్తే ఆటో డ్రైవర్కి ఏమైనా ఆపత్తులు ఉన్నా ఆదుకోవాల్సి వస్తుంది. అదే కస్టమర్ ఏమైనా ఆపత్తులు ఉన్నా ఆదుకోవాల్సి వస్తుంది. మీరు పెట్టిరు కదా సార్ ఏమని my auto safe అని స్టిక్కర్స్ ఉంటాయి, అడొక స్కానర్ ఉంటుంది, అడొక స్కానర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆటో డ్రైవర్ ఏమైనా తప్పు చేసి ఆ స్కాన్ ఆ scan code Q R code scan చేసి ఆడ కంప్లైంట్ రేట్ చేస్తే వాడు ఎక్కడ తిరుగుతున్నాడు వాని డీటెయిల్స్ ఏందో డ్రైవర్ తెలుస్తాయి అన్న.
ఉమ్, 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 ఉమ్,
అట్లా ఈ యాప్లో తీసుకురండి, మాకు సేఫ్టీ ఉంటుంది, కస్టమర్కి సేఫ్టీ ఉంటుంది, మీకు పని కూడా సులువు అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
అది చెప్తున్నా, గవర్నమెంట్ వల్లనే అవుతుంది అన్న.
చాలా మంది ఇప్పటికి ఇప్పటికి అసలు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇట్లా చాలా మంది అంటారు, మొత్తం అసలు ఆటో డ్రైవర్కి ఏమైంది, అలా వందలు వందలు వస్తున్నాయి, వాళ్ళు అంత సంపాదిస్తారు ఇంత సంపాదిస్తారు అని చెప్పి అంటారు.
ఏది చేయాలన్నా గవర్నమెంటే.
కానీ వాళ్ళు అసలు అంత సంపాదిస్తే ఇంత ఎండలో వీళ్ళు ఇక్కడ కూర్చొని ఇంతగానం మాట్లాడాల్సిన అవసరం అసలు ఏముంటుంది వీళ్ళకి? ఆ?
పొద్దు స్నానం కష్టపడితే వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇట్లా అవుతలేవన్న. మా బండ్లో గ్యాస్ ఏం వేసుకోవాలి, మా పిల్లలకు చదువులు ఏం చదివించుకోవాలి, ఇంట్లో ఖర్చులు, రూమ్ రెంట్
ఉమ్, ఉమ్, ఉమ్. వీళ్ళు ఎట్లా ఇప్పటికైనా ఇట్లా మారుర్రా నాయన మీరు.
అన్న. మా కడుపు మీద కొట్టకుండా అన్న, నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా, ఆటో డ్రైవర్లను ఎవరైతే తప్పు పడతారో నిజం చెప్తా, మా పెండ్లం పిల్లలు వస్తారు, మా పిల్లలు వస్తారు, మొత్తం పడుతుంది అన్న. నిజంగా అన్న, పిల్లలకు హాస్పిటల్ చూపించుకోలేని పరిస్థితులు ఉన్నామన్నా మేము అన్న.
ఇంకోటి ఇట్లా చెప్తున్నా అసలు ఈ రోజు
నాకు పిఎస్ నిన్న పిఎస్ నుంచి ఫోన్ వచ్చిందన్న, నా బండి ఈఎంఐ కట్టక మూడు నెలలు అవుతుందన్న. ఫైనాన్స్ వాడు పోయి పోలీసు వాళ్ళ దగ్గర ఫోన్ చేపించిందన్న, విత్ ప్రూఫ్తో చెప్తున్నా. నా కులక్షల అన్న, వికారాబాద్ డిస్టిక్ పరిగి నియోజకవర్గము, కులక్షల మండలం, కులక్షల గ్రామము, పిఎస్కి వెళ్ళి ఫోన్ వచ్చిందన్న. నేను మీడియా దగ్గరకు పోయి మాట్లాడుతుంటే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న. ఇంక ఈ రోజు అసలు మీడియా నిన్ని మాటలు అన్నందుకు ఒకవేళ ఏ మీడియా అన్నా ఇట్లాగా మళ్ళీ ఇంకా ఆటో డ్రైవర్ అది ఇది అని చెప్పి ఎవడన్నా వేసిండు అంటే మాత్రం అసలు అది బాగుండదు. సపోర్ట్ చేస్తా అంటే మీ దగ్గర న్యాయం ఉంది, మేము న్యాయం కోసం మాట్లాడమంటే వచ్చి మాట్లాడుర్రి. అంతేగాని అసలు Ola uber వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మీరు అమౌంట్ తీసుకొని వీళ్ళందరూ అది ఇది అని చెప్పి అంటే మాత్రం అది బాగుంటుంది. నేను ముందే చెప్తున్నా ఇది. ఇంకెందుకంటే అట్లాంటి నేను ఆల్రెడీ చూసిన ఈ మీడియాలకు వచ్చి నేను ఇప్పటికి ఇట్లా ఒక నాలుగు ఏళ్ళు అవుతుంది అంతే. ఇప్పటినే ఎన్ని చూసినా నేను.
ఏం లేదన్న, ఫోన్ చేయించారన్న.
కడితే
అంటే
మూడు కట్టాలి.
ఒకటేసారి మూడు కట్టాలి, ఇంకొకటి కడితే ఇట్లాగా తీసుకోరాలు.
మూడు కట్టాలి, లే తీసుకోరు తీసుకోరు రెండు కడతాను అని తీసుకోరు.
మళ్ళీ దానికి ఫైన్లు అన్న, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ మామూలు ఉండదు మళ్ళీ దానికి ఫైన్కు ఫైన్.
మళ్ళీ ఫైన్ అన్న, ఫైన్ ఎంత అన్న? నెలకు రెండు వేలు అన్న. మళ్ళీ బండి పట్టుకుంటే సీజింగ్ పైసలు మూడు వేలు.
సీజింగ్ పైసలు
మళ్ళా ఐదు
ఎవరైనా సీజ్ చేయడానికి వస్తే ఐదు వేలు ఇవ్వాలి.
ఆడ బండికి
సీజింగ్ అమౌంట్ ఉంటుంది, దానికి ఫైన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి
సీజింగ్ అమౌంట్ ఉంటుంది, సీజింగ్ అమౌంట్ ఉంటుంది. అది కాక వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు తీసుకొని బండి పెట్టుకుంటారు కదా, రోజు వంద రూపాయలు అన్న పార్కింగ్ ఛార్జ్, రోజు వంద రూపాయలు. అంటే మేము ఆడికి పోయేటలోపు ఇంకొక ఈఎంఐ జమ అయిపోతుంది అన్న. ఈ మూడు టీవీ కాక ఇంకొక ఈఎంఐ రెడీ చేస్తాడు.
అంతే. మూడు ఐదు నాలుగు ఐదు పట్టుకొని పోవాలన్నా.
రెడీ చేసి నాలుగు నాలుగున్నర కట్టుకో నువ్వు, లేకపోతే లేదు బండి అంతేనా. ఏడవైనా డిమాండ్ ఉంది అన్న. గో ఇప్పుడు రైతులకు డ్రైవర్స్కే డిమాండ్ లేదన్న. షాంపోడు నా నేను నా ప్రోడక్ట్ ఇంత నేను ఇంత అని ఒక అమౌంట్ క్రియేట్ చేసి పెట్టినప్పుడు మేము ఎందుకు క్రియేట్ చేసి పెట్టొద్దా నేను అడుగుతున్నా.
మేము గవర్నమెంట్కు ఆధీనంలో బతుకుతున్నాము, మా అంతలో మేమైతే బతకతలేం కదా అన్న.
మా మాకంటూ రేట్ ఫిక్స్ చేయాలి కదా,
అందరికీ ఆటో డ్రైవర్లు అందరికి అందరికి చెప్తున్నా అన్న, ఊబర్ మాత్రం బ్యాన్
పర్ కిలోమీటర్ ఎంత అని.
మెల్ల మెల్ల మెల్ల.
చేయండి అన్న. ఇప్పటి నుంచి అన్న మొదలు పెట్టండి. ఊబర్ మేము పోయిన వారం నుంచి ఎవరు నడపలేము. ఒక అరవై మంది ఏమో ఈడ వచ్చినాం పోయినసారి, ఈసారి వంద మంది దాకా వచ్చినాము. మేము అందరం ఎవరు ఊబర్ నడుపుతున్నాము. ఇప్పటి నుంచి అయినా సరే ఊబర్ను బ్యాన్ చేయండి, అందరూ బ్యాన్ చేయండి అన్న.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బ్యాన్ చేసుకుంటూ రావాలి.
ఆటో డ్రైవర్కి అందరూ సో చెప్తా, నేను చేస్తలే కదా నేను చేస్తలే కదా వాళ్ళే వాడు కొట్టుకుంటుండవు, ఇప్పుడు డ్రాప్లు వస్తున్నాయి, ఇది కొడతానంటే
ఊబర్ ఒకటి బ్యాండ్ అయితే అంత మంచిదన్న.
మీరు అది ఒకటి అసలు ఊబర్ అన్ఇన్స్టాల్ అని చెప్పి ఒక వీడియో కూడా
మాత్రం ఇది విచ్ఛిన్నమయ్యేది.
అవును అవునవును
పెట్టారు.
పెట్టాము మేము
ఇది మళ్ళీ దాని మళ్ళీ అసలు దాని కింద అందరు ఏం పెట్టారు అంటే
బైకాట్ ఊబర్ అని కదా.
బైకాట్ ఊబర్.
ఇంక ఇప్పుడు అట్నే అంటారు, మీరు మళ్ళీ రేపు మళ్ళీ అసలు అదే ఎక్కించుకొని అది ఏమో అంటారు, వాళ్ళు అదే అంటారు.
రేపు అదే అన్న. ఇప్పుడు కూడా చూడన్నా, నా ఫోన్లో ఉందో చూడన్నా నువ్వు ఒకసారి, నా
అవునన్నా, బైక్ అటు
అట్లా ఎందుకంటే అసలు ఎందుకు అసలు ఆటో డ్రైవర్కి అసలు ఎందుకు
ఫోన్లో ఉందో చూడన్నా. ఇప్పుడు
అంటే వాళ్ళు ఏమనుకుంటారు అన్నా, ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది వాస్తవాన్ని చెప్పాలంటే పని టైం పాస్ వాళ్ళు ఉంటారు, అంటే కొంచెం పని లేని వాళ్ళు ఉంటారు.
ఇంతగానం అంటారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటారు, నేమ్స్ స్టార్ట్ చేయాలి కదా అన్న, ఇప్పుడు ఆటో ఏమైనా పిచ్చోళ్ళగా చేస్తున్నారు. మీరు అదే చెప్తున్నా, మీరు సపోర్ట్ చేయకుండా పర్లేదన్న, కానీ మమ్మల్ని నెగిటివ్ చేసి ఎగతాళి చేయకుండా
బ్యాడ్ వేయకురి, బ్యాడ్ వేయకురి అంటారు.
మమ్మల్ని ఎగతాళి చేయకండి.
నగుల పాలు చేయకండి అన్న. మీ అన్న నేను నిజం చెప్తున్నా, నువ్వు ఒక ఆటో లేకపోతే నువ్వు ఎక్కడ ఎక్కడ ప్రయత్నిస్తావన్నా, ఎక్కడికెక్కడ ఇక్కడ నుంచి ఇంకో రోడ్డుకి ఎట్లా పోతావన్నా నువ్వు?
ఇది వాస్తవానికి ఒకటి ఆలోచించాలి, అసలు ఆటో డ్రైవరు ఇట్లా ఎండకి ఒకవేళ మొత్తం అసలు అమౌంట్ వస్తున్నాయి నీకు, ఇంక ఎందుకు ఉంటావు ఈడ నువ్వు?
వస్తే మేము ఎందుకు అన్న, తాకుండా కూర్చుంటాం కదా అన్న,
నేను బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక్కటే విషయం
ఈ రోజు పనులు మానేసుకొని
మా పైసలు వస్తే మేము తాకుండా
చెప్తున్నాను, బ్యాడ్
అందుకోసం ఇన్ని పనులు మానేసుకొని
కూర్చుంటాం కదా అన్న.
కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక్కటే విషయం చెప్తున్నా, ఏం లేదన్నా, మీరు నాకు ఒక్క రూపాయి పెట్టకండి, నేను తినలేని పరిస్థితులు అయితే ఏం లేదన్నా, అప్పో సప్పో వేసుకొని తింటున్నా.
ఇదే పని చేస్తారు కదా.
నాకు మా అమ్మ నాయన ఉన్నారు, నాకు మా నాయన రోజు నెలకు ఒకసారి బియ్యం వేసిపోతాడు. నేను ఆపదలు ఉన్నా నాకు చేను బియ్యం వస్తాయన్నా, నేను నా చేను బియ్యం తిని దొడ్డు బియ్యం తిని బతకగలుగుతున్నా. నేను ఒక పూట అన్నం పెడతానా, నాకు బ్యాడ్ కామెంట్ ఎవరు పెడతారో మీరు పెట్టకుండా నాకు కాల్ చేయనా, నేను ఎక్కించుకుంటా, నాతో పాటు ఒకరోజు తిప్పించుకుంటాను మిమ్మల్ని, నాతో పాటు తిరగన్నా. నువ్వు రూపాయి ఖర్చు పెట్టకు, నువ్వు చాయ్ తాగుతావు ఏం తాగుతావు నేనే తాగుతా, నీకు ఒక రెండు రెండు పూటలు అన్నం కూడా పెడతానా, నీ ఇంటికన్నా నేనే దింపుతా ఎక్కించుకొచ్చుకుంటానా, నాతో పాటు ఒకరోజు తిరగన్నా. నేను చెప్తున్నానా, నువ్వు మళ్ళా ఆటో ఎక్కితే చూడన్నా, ఓ ఏ మళ్ళా ఎక్కలేవన్నా, ఎండకు తట్టుకోలేవన్నా, ఎండ సెగలు వేసుకుంటున్నా పోసుకోవాలంటే
ఇప్పుడు కూడా ఎవడైనా కామెంట్లు పెడతాడు, దాంట్లో కామెంట్లు పెట్టే వాళ్ళు కొంచెం ఆలోచించి పెట్టండి, తెలుస్తుంది మీకు కూడా పొద్దున.
అవునవును కంపల్సరీ పెడతారు.
రెండు కిలోమీటర్లు మళ్ళీ లోపల తిరగాలి. ఆ వాచ్మెన్ ఆడు లోపలికి పోనీయాడు, ఆడ రాపించుకుంటాడు మా పేర్లు మా డీటెయిల్స్ అన్ని రాపించుకొని ఆడ ఉంటాడు.
అన్న. ఫోటోలు కూడా తీసుకుంటారన్న.
ఆడ మాకు సెక్యూరిటీ లేదు, అక్కడ మా ఫోటోలు తీసుకుంటాడు, మాకు అక్కడ సెక్యూరిటీ లేదు. మేము యాభై రూపాయలకి దగ్గర దగ్గర నలభై నిమిషాలు యాభై నిమిషాలు పనిచేయాల్సి వస్తుంది. ఎక్కువ సమయంలో తక్కువ అమౌంట్ వస్తుంది మాకు Ola uber rapido నుంచి.
ఇంకొకటి రేవంత్ రెడ్డి సార్, మీరు అప్పుడు మీరు అప్పుడు సీఎంకి నిలబడ్డప్పుడు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాము ఆటో డ్రైవర్లకి అన్నారు సార్. దయచేసి అది ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ మాకు గవర్నమెంట్ నుంచి మీరు ఒక కొత్త యాప్ తీసుకురండి, మాకు కొంచెం సహాయం చేయండి. ఇదే నేను ఒక చిన్న కోరిక కోరుకుంటున్నాను.
అన్న ఇంకోటి అన్న మాట్లాడు మాట్లాడు.
rapido, Ola, uber మీకు ఒక్కటే మాట చెప్తున్నా, ఇప్పుడు ఈడ వంద మంది ఉన్నారు. రేపు రేట్లు ఇట్లా పెంచకపోతే మీ గోడలు మొత్తం బద్దలు పడగొట్టుకొని వస్తాం. ఆటో డ్రైవర్స్ అంతా వస్తాం. లక్ష ఆటోలతోటి మీ ఆఫీస్కి వచ్చి మేము మాట్లాడతాం. రేటు పెంచేంత వరకు మేమైతే వదిలిపెట్టాము. Ola, uber, rapido ఈ యుద్ధం అయితే ఆపేది లేదు. ఇప్పుడు వంద మంది కాదు, లక్ష ఆటోలు తెచ్చి నీ ఆఫీస్ ముంగల పెడతా. ఖచ్చితంగా ఈ వీడియో చూసానా కనీసం రేట్లు పెంచండి ఆటో డ్రైవర్స్కు ఖచ్చితంగా. జై ఆటో డ్రైవర్ అన్న, మేల్కో ఆటో డ్రైవర్ అన్న.
అన్నా ఇప్పుడు వెళ్తామన్నా, మనము లొకేషన్ పెడతారు గా మాట్లాడతారు అన్న కొంతమంది, కొంతమందే చెప్తున్నాను, అందరు కాదు కొంతమంది.
ఉమ్. ఉమ్.
అవురా బాయ్ నేను కరెక్టే పెట్టిన రాబాయ్, నువ్వు ఎందుకు రాలేవు అంటారు.
ఉమ్.
లొకేషన్ ఎన్నో ఉంటుంది, ఒక దగ్గర చూపిస్తుంది.
ఉమ్.
అన్న ఈ పక్క గల్లీలో ఉన్నామంటే నేను ఆడ పెట్టలేను రాబాయ్, ఇట్రా రా అంటారు. అట్లా జరుగుతున్నాయి అన్న.
ఉమ్.
వాళ్ళు తప్పున్నా మమ్మల్ని మా డ్రైవర్లనే తిడతారు అన్న.
ఉమ్.
అది కూడా మారాలని నేను అంటున్నాం అన్న. యాప్లో కరెక్ట్ లొకేషన్ కొట్టచ్చు అన్న, చదువుకునే వాళ్ళే కొడతారు కదా, మేమంటే చదువుకునే డ్రైవింగ్ చేస్తాం.
వేరే దేశంలో ఎట్లుంటుంది అంటే అసలు ఏ క్యాబ్ డ్రైవర్ కన్నా ఇట్లా ఏ ఎవరికైనా ఇట్లా ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఈరోజు ఆటో డ్రైవర్లకి అసలు ఈ ప్రాబ్లం ఉంది. మీడియా అన్నప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చి మరి మాట్లాడండి మరి అన్న వాళ్ళతోని.
అన్న ఎక్కడ మీడియా అన్న, జన పైసా అన్న, ఇది జనాల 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 కోసం ఎవరు చేయలేడు అన్న, పైసల కోసం పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ బల్ల గుద్ది చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు పైసల కోసమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఎన్ని ఛానల్స్ తిరిగినామన్నా రెస్పాన్స్ లేదన్న.
ఉమ్.
అంటే నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, చెప్పాలంటే నాకు వన్ మినిట్ కూడా పట్టదన్న.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైనా మారుండి, ఇప్పుడైనా మారుండి
ఉమ్.
ఇప్పటికైనా జనాల కష్టాలు తెలుసుకోండి.
అన్న. ఆటో డ్రైవర్ తలుచుకుంటే అన్న ఒక్కరోజు ఒక్క డ్రైవర్ లేకపోతే మన దేశం ఏ ఏమవుతుందన్న? ఏదన్నా వార్డు మెంబర్ సర్పంచ్ కాడికి వెళ్ళి పిఎం రాష్ట్రపతి వరకు డ్రైవర్ లేని జీవితం లేదన్న ఎవరికి. ఒక్కరోజు ఒక డ్రైవర్ లేకపోతే మీ జీవితాలు ఆలోచన చేయండి అన్న. మీకు చెప్పేంత పెద్దోడి కాదు, నా వయసు కూడా కాదు, కానీ తప్పుతలేదన్న. మాకు రిక్వెస్ట్ చేస్తున్నాం, నాకు కాలు మొక్కడానికైనా రెడీ అన్న. మీరు జనాల కోసం ఉంటే మా కోసం పోరాడన్న, లేదు మేము పైసల కోసం ఉన్నామంటే రాకనన్న. ఇంతేనా మీడియాకి ఇదే.
డేటా అయిపోతే ఇవ్వాలి కదా వీళ్ళకి మేము ఇరవై రెండు రూపాయలు.
ఉమ్.
ఒక్క రోజులో ఒక వన్ జీబీ అయిపోతే మళ్ళీ ఇరవై రెండు రూపాయలు వేయాలి. మేము మాత్రం డైలీ యాభై రూపాయలు వీళ్ళకి ఇస్తున్నాం, కానీ మనకేం మిగులుతున్నాయన్న? ఐదు వందలు ఆరు వందలు.
ఉమ్.
బయట పప్పన్నం తింటే వంద రూపాయలు అన్న.
ఉమ్.
బయట ఇంటి నుంచి టిఫిన్ తీసుకొచ్చి ఎక్కడ తినాలి, ఏం చేయాలి?
ఉమ్.
ఆటోల బాధ ఏమన్నా అర్థం చేసుకోండి అన్న మీళ్ళన్నా.
అన్న ఎండకు అన్నం తెచ్చుకుంటానా
అన్న ఇంకొకటి అగ్గిపేట కానించి బంగారం పెరుగు బంగారం వరకు అన్నీ పెరిగినాయి అన్న.
అన్ని రేట్లు పెరిగినాయి.
ఒక్క ఒక్క ఆటో ఆటో రేటు తప్పించి, ఒక్క ఆటో మీటర్ రేటు తప్పించి ఎన్ని రోజులు అయింది
మీటర్ రేటు.
సార్
ఆటో మీటర్ రేటు పెరగక? దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు మమ్మల్ని ఆటాడిస్తున్నారు అన్న. గవర్నమెంట్ మీద ది- the- దీని మీద దృష్టి పెట్టాలన్న ఖచ్చితంగా.
తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఒకటి ఉంది కదా. ఇప్పుడైతే ఆ డిపార్ట్మెంట్ ఏం ఆలోచించాలంటే ఆటో మీటర్ రేటు పెరిగాక ఎన్ని రోజులు అయింది అంటే అసలు ఆటో మీటర్ రేట్ ఎందుకు అసలు ఆన్నే ఉంది? ఇంక ఈరోజు ప్రతి ఒక్క వస్తువు రేట్ పెరిగినప్పుడు అసలు ఆటో మీటర్ రేట్ ఎందుకు ఆన్నే ఉంది, ఎప్పటికీ ఆన్నే ఎందుకు ఉంటుంది?
అన్న? మాట్లాడండి అన్న, ఇది చాలాసేపు అయింది.
ఇంకెవరున్నారా?
ఇంకెవరైనా మా-
సార్ ఆటోలో షాంపూ ప్రతి నిత్యావసరం షాంపూ సోంపు కాడికి పెరిగింది రేటు, ఇంత అని ఫిక్స్ చేసి పెట్టారు. ఆటోది ఒకప్పుడు ఇవి పుట్టక ముందు Ola Uber Rapido meter rate ఇరవై రెండు రూపాయలు మినిమం.
బేసిక్
ఇప్పుడు ఇరవై రెండు కాదు పదకొండు రూపాయలు కార్పొరేట్ కంపెనీలు వచ్చి పదకొండు రూపాయలు పడగొట్టింది. ఇప్పుడు పదిహేనుల కింద ఇరవై రెండు రూపాయలు ఇరవై రూపాయలు ఉండే మీటర్ పర్ కిలోమీటర్ మీటర్లో, అది ఇప్పుడు వాడట్లే. ఇప్పుడు వచ్చి నుంచి దీనికి జ జనాలు తక్కువ రేటు ఇచ్చేసి మాకు లాస్ చేసి దాంట్లో అలవాటు పడగొట్టి మాకు లాస్ చేస్తున్నారు. ఒకప్పుడు రేటు కన్నా పెరగాలన్నా ఇప్పుడు అన్ని నిత్యావసర అవసరాలు పెరిగినాయి.
బండ్ల రేట్లు కూడా పెరిగినాయి.
అవి చూసుకుంటే
అప్పుడు ఒకటి వచ్చినాయి,
వీళ్ళు ఇట్లయితే
ఇవి పెరగాలన్నా
ఇప్పుడు ఒకటి ఉన్నాయి.
వినరన్న నాకు తెలిసి.
మాకు తగ్గాలన్నా.
ఓలా Ola uber rapido వీళ్ళందరూ ఇట్లా ఇంక ఇట్లా అయితే వినరు. డైరెక్ట్ Ola uber ban అని చెప్పి మొత్తం ఎత్తుకొని ఇంకా అది పెడితే.
అదే అన్న.
బాయ్.